నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. భారత రక్షణ రంగ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ DRDO IADWS అనే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థని ఒరిస్సా సముద్ర తీరంలో ప్రయోగించి సక్సెస్ అయింది. ఈ ప్రయోగానికి సంబంధించిన వివరాలని ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నా. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఆధునిక యుద్ధ ప్రపంచంలో డ్రోన్లు, మిసైల్స్ they హవా. అనేక యుద్ధాల్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇజ్రాయెల్, ఇరాన్, ఇజ్రాయెల్, హమాస్, అలాగే రష్యా, యుక్రెయిన్ మధ్య యుద్ధాల్ని మనం చూసాం. ఈ యుద్ధాల్లో డ్రోన్లు, మిసైల్స్దే ప్రధాన పాత్ర. శత్రు దేశాల్ని డ్రోన్లతో, మిసైల్స్తో టార్గెట్ చేయడం మనం చూసాం. అయితే శత్రు దేశాల నుంచి ప్రతీకార దాడులుగా ఈ డ్రోన్లని, మిసైల్స్తో వచ్చే ప్రమాదాన్ని ఎలా ఎదుర్కోవాలి? ఇదే అంశాన్ని ఇజ్రాయెల్ మనకి గుణపాఠంగా చెప్పింది. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ అనే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థని ఏర్పాటు చేసుకుని సమర్థవంతంగా శత్రు దేశాల నుంచి వచ్చే డ్రోన్లని, మిసైల్స్ నుంచి దేశాన్ని రక్షించుకుంటుంది. మరి భారతదేశం ఆపరేషన్ సింధూర్ సమయంలో భారతదేశం ఆకాష్, బ్రహ్మోస్ లాంటి అనేక క్షిపణుల్ని పాకిస్తాన్ ఎయిర్ బేస్ల మీద, అలాగే ఉగ్రవాద స్థావరాల మీద ప్రయోగించి దాడి చేసింది. ఈ దాడులకు ప్రతీకారంగా పాకిస్తాన్ భారతదేశం మీద డ్రోన్లు, మిసైల్స్తో దాడి చేసింది. ఈ దాడిని S-400 అనే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ద్వారా భారతదేశం సమర్థవంతంగా ఎదుర్కోగలిగింది. ఈ డ్రోన్లు, మిసైళ్లు భారతదేశంలో ఒక్క అడుగు కూడా ముందుకు రాకుండా ఈ S-400 అనే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ రక్షించింది. ఈ S-400ని భారతదేశం రష్యా నుంచి కొనుగోలు చేసి మన గగనతల రక్షణ వ్యవస్థగా ఉపయోగించుకుంది. అయితే భారతదేశానికి తన సొంతంగా స్వదేశీ టెక్నాలజీతోటి ఒక గగనతల రక్షణ వ్యవస్థని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. దీన్నే మన రక్షణ రంగ సంస్థ DRDO గుర్తించింది. ఇదే విషయాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన ఆగస్టు 15 నేషనల్ అడ్రస్లో రెడ్ ఫోర్ట్ నుంచి మాట్లాడుతూ మహాభారతంలోని శ్రీకృష్ణుని సుదర్శన చక్రాన్ని ఆదర్శంగా తీసుకుని భారత రక్షణ సంస్థలు గగనతల రక్షణ వ్యవస్థల్ని ఏర్పాటు చేస్తున్నాయని ప్రకటించారు. ఈ ప్రకటన వెలువడిన కొద్ది రోజులకే డిఆర్డిఓ అగ్ని 5 అనే ఒక ఇంటర్కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్ని 5500 కిలోమీటర్స్ రేంజ్గా ప్రయోగించి సక్సెస్ అయింది. ఈ సక్సెస్ని ఇంకా భారతదేశం వేడుకలు చేస్తుంటేనే మరొక ప్రయోగంతో డిఆర్డిఓ సిద్ధమైంది. అదే IADWS అనే ఎయిర్ డిఫెన్స్ ప్రయోగం. IADWS అంటే integrated air defence weapon system. ఇది ఒక ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ. ఈ ఎయిర్ డిఫెన్స్ని ఒరిస్సా తీరంలో డిఆర్డిఓ సక్సెస్ఫుల్గా ప్రయోగించి రక్షణ రంగానికి అందించింది. ఈ IADWS వ్యవస్థలో ముఖ్యంగా మూడు అంతర్గత వ్యవస్థలు పనిచేస్తాయి. ఒకటి quick response surface to air missile defence system, రెండోది advanced middle level middle range air defence system, అలాగే మూడోది లేజర్ టెక్నాలజీతోటి ఉపయోగపడే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. ఈ మూడు సిస్టాలు అనుసంధానంగా సెంట్రల్ కమాండ్ వ్యవస్థ ద్వారా ఈ IADWS అనే వ్యవస్థ పనిచేస్తుంది. ఇప్పుడు డిఆర్డిఓ ఈ IADWS అనే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థని ఒరిస్సా తీరంలో సక్సెస్ఫుల్గా ప్రయోగించింది. ఈ ప్రయోగం తర్వాత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ ఈ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థని డిఆర్డిఓ ప్రయోగించడం ద్వారా ప్రధానమంత్రి సుదర్శన చక్ర అనే వ్యాఖ్యని డిఆర్డిఓ సక్సెస్ఫుల్గా నిజం చేయగలిగిందని రాజ్నాథ్ సింగ్ డిఆర్డిఓని అలాగే సైనిక అధికారుల్ని అభినందనలు తెలిపారు. ఈ రకంగా డిఆర్డిఓ రానున్న రోజుల్లో మరిన్ని ప్రయోగాలతో ముందుకు వెళుతుందని మనం ఆశిద్దాం. ముఖ్యంగా డిఆర్డిఓ రెండు రకాల స్ట్రాటజీస్ని ప్రయోగాల ద్వారా ఇంప్లిమెంట్ చేస్తుంది. ఒకటి, తన సాంకేతిక పరిజ్ఞానంతో ఇంటర్కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్స్ని తయారు చేయడం. అందులో భాగంగానే అగ్ని 5, అగ్ని 6, బ్రహ్మోస్ 2 లాంటి మిసైల్స్ని తయారు చేస్తుండడం. మరొక స్ట్రాటజీలో భాగంగా ఈ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల్ని భారతీయ సాంకేతికతతో రూపొందించి అభివృద్ధిపరచడం. ఇప్పుడు అదే కోవలో ఈ IADWS అనే ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డిఫెన్స్ వెపన్ సిస్టాన్ని రూపొందించడం. ఈ రకంగా రెండు రకాల స్ట్రాటజీతోటి భారత రక్షణ రంగాన్ని డిఆర్డిఓ బలోపేతం చేస్తుంది. ఈ రకంగా డిఆర్డిఓ మరిన్ని ప్రయోగాలు, మరిన్ని రక్షణ వ్యవస్థలో మార్పులు, అడ్వాన్స్డ్ టెక్నాలజీతోటి మిసైల్స్ని రూపొందించడం లాంటి అంశాలతో ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ డిఆర్డిఓ సక్సెస్ని కాంక్షిస్తూ thank you.